అది పెట్టాలా జూమ్లో అడ్డమే ఉందిగా.
అందుకే నిన్న మధ్యలో మళ్ళా పడ్డాం.
ఇది అట్లానే వస్తుంది అడ్డం.
ఇప్పుడు ఒకసారి మన బీచ్కి వెళ్ళాం.
లింక్ షేర్ చేస్తాను, మీకు ఇందులో కనపడదు లింక్.
ఆ, ఆ, సరే.
ఈ సముద్రాన్ని ఎట్టే వెనక్కి తీసుకెళ్లాలని చూస్తున్నాడు ఆంజనేయులు.
నువ్వు ఎలా నెడతావో అని చూస్తున్నాను నిలబడి. కనీసం ప్రయత్నం అన్నా చేస్తావా లేదా అని నీకోసమే చూస్తున్నా.
వాతావరణం మారేది. ఐదవ రోజు వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి మందిరంలోని వినాయకుడిని నిమజ్జనకు తీసుకొచ్చామండి. స్వామివారు ఇంకా రాలేదు, మరి కొద్ది ఒక హాఫ్ అన్ అవర్లో వస్తారు. ఈ లోపల ఈ వీడియోని మనం తిలకిద్దాము. ఇది మా చిన్నగంజాం బీచ్, చాలా బాగుంటుందండి బీచ్, ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళందరూ సరదాగా మునికేస్తున్నారండి. వేద రవిశంకర్ గారు, అనిల్ అనిల్ అమర అనిల్ కుమార్, అదే వెయ్యాలి వెయ్యాలి. అదిగో అదిగో పిల్లలు చూడండి, సరదాగా స్విమ్ చేస్తున్నారు బీచ్లో. ఇదిగో పిల్లలు సరదాగా స్విమ్ చేస్తున్నారు. అదే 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 అంతే, అదే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా వినాయకులు ఎవరు రాలేదు, దారిలో ఉన్నారు. చూడండి ఒడ్డు నుంచి ఉన్నారు అందరూ, మా చిన్నగంజాం వాళ్ళందరూ. తోట నరేంద్ర కుమార్ అండి, డకోమా కిషోర్,
Lakshmi Kumar YouTube channel.
మా రాఘవ బాబాయ్ అండి. ఎప్పుడు అలాగే ఉంటాడు, మా చిన్నప్పటి నుంచి అలాగే ఉన్నాడు. అది
చిన్నప్పుడు జుట్టుకి తెల్లగా వేసాడు, ఇప్పుడు నల్లగా వేస్తున్నాడు.
మోటుమర్రి లక్ష్మీనారాయణ.
పడ్డాడా? పడలా.
వాసవి క్లబ్ మహిళలండి, సముద్రాన్ని ఎట్ట వెనక్కి నెట్టాలో చూస్తున్నారు.
ఇప్పుడే కొంచెం నెట్టే, ఇంకొంచెం నెట్టే. రప్పిస్తున్నావు.
అది
ముందుకు వస్తుంది, అటు తిరిగి చూడు.
అదిగో ముందుకు వస్తుందండి. వాళ్ళని వాళ్ళు వెనక్కి నెడుతున్నారు, సముద్రం ముందుకు వస్తుంది. చూడండి, అందరూ రిలాక్స్గా కూర్చున్నారు. మా వినాయకుడి కోసం ఎదురు చూస్తున్నారండి అందరూ.
హాయ్ చెప్పండి, యూట్యూబ్ లో వచ్చింది అది.
ఇగో మా రవికుమార్ అండి,
మళ్ళీ మళ్ళీ పడాలి యూట్యూబ్ లో రవికుమార్.
చిన్న గంజానికి వెన్నెముక లాంటి అండి మా ఆర్య వయసులందరికీ.
పెరిగింది, పోటు పెరిగింది.
పెరిగింది. సుజీ స్టిక్ ఇవ్వు పెట్టి అక్కడ దాకా ఇంకా రాలేదు, వస్తాను వస్తాను. వాయిస్.
వెయిట్లో పెట్టుకుని.